ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీలో విషాదం. వైసీపీ టాప్ నాయకుడికి 18 నెలలు జైలు శిక్ష, ఇంకా 2 లక్షల జరిమానా కూడా విధించింది కోర్టు. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎన్నికల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. వైసీపీ నుంచి మండపేట అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్న సీనియర్ రాజకీయ నేత తోట త్రిమూర్తులకు విశాఖ ఎస్సీ ఎస్టీ అత్యాచారాల కేసులో ప్రత్యేక కోర్టు 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా విధించింది. 27 ఏళ్ల క్రితం చోటు చేసుకున్న దళితుల శిరోముండనం కేసులో త్రిమూర్తులను దోషిగా నిర్ధారించిన కోర్టు ఈ శిక్ష, జరిమానా విధించింది. ఇంతకీ ఏం జరిగిందని చూస్తే 1996లో డిసెంబర్ 29న ప్రస్తుత కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెంకటాయపాలెంలో దళితుల శిరోముండనం ఘటన అయితే చోటు చేసుకుంది. అప్పట్లో ఎమ్మెల్యేగా తాను పోటీ చేసిన క్రమంలో తనకు వ్యతిరేకంగా వ్యవహరించారనే కారణంతో 5గురు దళితుల్ని హింసించి వీరిలో ఇద్దరికి శిరోముండనం చేయించిన ఆరోపణలు తోట త్రిమూర్తులపై ఉన్నాయి. ఈ కేసు విచారణ చాలా సుదీర్ఘంగా కొనసాగింది. దళితుల శిరోముండనం ఘటన చోటు చేసుకున్న 1996 నుంచి దాదాపు 150 సార్లు విచారణలు జరిగాయి. ఎట్టకేలకు విశాఖలోని ఎస్సీ ఎస్టీ అత్యాచారాల కేసులకు సంబంధించి ప్రత్యేక కోర్టు ఇవాళ శిక్ష ఖరారు చేసింది. శిరోముండనం కేసులో నిందితుడిగా ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రస్తుతం ఆ పార్టీ తరపున మండపేట అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఈ కేసులో త్రిమూర్తులను దోషిగా నిర్ధారించిన న్యాయస్థానం జైలు శిక్షతో పాటు జరిమానాను కూడా విధిస్తూ సంచలన తీర్పిచ్చింది. అయితే 2 ఏళ్ల కంటే తక్కువ జైలు శిక్ష పడడంతో ఆయన ఎన్నికల్లో పోటీకి ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండకపోవచ్చని చెప్తూ ఉన్నారు.